ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న బీసీ రిజర్వేషన్ల బిల్లును రేవంత్ సర్కార్ శాసనసభలో ఆమోదింపజేసింది. ఇప్పుడు బంతి పార్లమెంట్ పరిధిలోకి వెళ్ళింది. ఇప్పుడు అన్ని పార్టీలను కలుపుకొని పార్లమెంట్లో ఈ బిల్లు ఆమోదం పొందేలా రేవంత్ సర్కార్ చర్యలు తీసుకోవాలి. అలా కాకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే కాంగ్రెస్ బీజేపీలు ఈ ప్రయత్నం చేస్తే మాత్రం తెలంగాణలో బీసీల ఆగ్రహానికి ఈ రెండు పార్టీలు గురికాక తప్పదు.
బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లును శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. జనాభాలో సగం ఉన్న బీసీలకు ఇప్పటి వరకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. దేశవ్యాప్తంగా ఓబీసీల గణన చేపట్టాలని, జనాభా శాతం ఆధారంగా రిజర్వేషన్లు పెంచాలని గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. దానికి అనుగుణంగా ఆ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణలో ఆ మేరకు చర్యలు చేపట్టింది. మొదట కులగణన పూర్తి చేసిన ముఖ్యమంత్రి revanth reddy హయాంలోని కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టింది. రిజర్వేషన్ల పెంపు బిల్లును కేంద్రానికి పంపింది. దశాబ్దాలుగా వెనుకబడిన కులాలు ఈ రిజర్వేషన్ల కోసం ఎదురుచూస్తున్నాయి. బీసీల ఆకాంక్షల మేరకు revanth reddy ప్రభుత్వం రిజర్వేషన్ల పెంపును చేపట్టి గొప్ప మార్పుకు శ్రీకారం చుట్టినట్టయింది. దేశంలోని చాలా రాష్ట్రాలు బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని చెప్తున్నప్పటికీ ఆ దిశగా ప్రయత్నాలు చేసింది మాత్రం బీహార్, తెలంగాణయే.
సభానాయకుడిగా నేను మాట ఇస్తున్నా, నూటికి నూరు శాతం ఈ లెక్క కరెక్టు. ఈ రోజు ఈ లెక్కల ప్రకారం యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం బలహీన వర్గాల లెక్క తేలింది. ఆ యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉన్న బలహీన వర్గాలకు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాలలో, అదేవిధంగా రాజకీయాలలో రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు తీర్మానం చేస్తున్నాం.
దశాబ్దాలుగా రిజర్వేషన్ల పెంపుపై పోరాటాలు చేస్తున్న వివిధ బీసీ సంఘాలు ఈ విజయంలోనూ తమదైన కృషి చేశాయి. యాభై శాతానికి పైగా జనాభా ఉన్న బీసీ కులాలు ఇప్పటి వరకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్తో సరిపెట్టుకున్నాయి. అంటే సుమారుగా తమ జనాభాలో ఉన్న సగం మందికి మాత్రమే అవి వర్తించాయి. ఎస్సీ ఎస్టీలను తీసుకుంటే తమ జనాభా శాతం ప్రకారం ఆయా వర్గాలు రిజర్వేషన్లు అనుభవిస్తున్నాయి. జనాభా ప్రకారం రిజర్వేషన్లు పొందనిది బీసీలు మాత్రమే. గత ప్రభుత్వాలు అన్నీ ఈ విషయాన్ని పట్టించుకోకుండా తప్పించుకు తిరిగాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీలకు ముప్పై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించేలా బిల్లును శాసనసభలో ఆమోదింపజేసి గవర్నర్కు పంపింది. దాన్ని అప్పటి గవర్నర్ రాష్ట్రపతి పరిశీలనకు పంపారు. అది రాష్ట్రపతి దగ్గరే పెండింగ్లో ఉంది. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ బిల్లును ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటించింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ రిజర్వేషన్ల పెంపు ఇంతకీ ఎంతవరకు విజయవంతమవుతుంది అన్నది ప్రశ్నార్థకమే. రిజర్వేషన్ల పెంపు అంశం పార్లమెంటు పరిధిలో ఉంటుంది. అక్కడ ఆమోదం పొందితేనే రిజర్వేషన్ల పెంపు సాధ్యమవుతుంది. కేవలం శాసనసభలో ఆమోదింపజేసి చేతులు దులపాలని చూస్తే మాత్రం బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసినట్టే అవుతుంది. ఇప్పటికే యాభై శాతం రిజర్వేషన్లు మించొద్దన్న సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం రిజర్వేషన్ల పెంపు సాధ్యం కాదు. కానీ తమిళనాడు మాత్రమే ఈ మార్గదర్శకాలకు అతీతంగా రిజర్వేషన్లను ఇస్తోంది. ప్రస్తుతం తమిళనాడులో రిజర్వేషన్ల శాతం అరవై తొమ్మిది. ఆ రాష్ట్రంలోని రాజకీయ పార్టీలన్నీ కలిసి ఈ ఘనతను సాధించాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో సుప్రీంకోర్టు యాభై శాతం పరిమితిని విధించింది. కానీ తమిళనాడు రాజకీయ న్యాయపరమైన చిక్కుల్ని తప్పించుకుని రిజర్వేషన్ల శాతాన్ని పెంచగలిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టిన అప్పటి ముఖ్యమంత్రి జయలలిత అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లి అప్పటి ప్రధాని పివి నరసింహారావు మీద ఒత్తిడి తీసుకొచ్చారు. రిజర్వేషన్ల పెంపును రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చిన ఏ అంశాన్నైనా కోర్టుల్లో సవాలు చేయడానికి లేదు. అలా తమిళనాడు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లకు బలమైన ప్రాతిపదిక దొరికింది. revanth reddy ప్రభుత్వం సైతం అన్ని పార్టీలను కలుపుకుని అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలి. రాష్ట్రంలోని బీజేపీ సైతం బిల్లుకు మద్దతిచ్చినందున కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి వాళ్లు కాంగ్రెస్ పార్టీతో ఉన్న విభేదాల్ని పక్కనబెట్టి శాసనసభ చేసిన బిల్లును పార్లమెంటులో ఆమోదింపజేయాలి.
తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తమిళనాడు తరహాలో తొమ్మిదో షెడ్యూల్లో చేర్చేందుకు కృషి చేయాలి. అలా చేస్తేనే న్యాయస్థానాలు ఈ నిర్ణయంలో జోక్యం చేసుకోలేవు. అలా కాకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రయత్నిస్తే మాత్రం రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు బీసీల ఆగ్రహానికి గురికాక తప్పదు.